మన ఎమ్మెల్యే గారు చాలా సుదీర్ఘంగా భూపాలపల్లిలో కాంగ్రెస్ ప్రభుత్వము ఇస్తున్నటువంటి అభివృద్ధి పనుల గురించి చాలా వివరంగా చెప్పారు. మీరందరూ కూడా ఇక్కడ రేవంత్ అన్న మాటలు విన్నాక వచ్చారని నాకు తెలుసు. కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోకుండా కేవలం 2-3 విషయాలు మీకు చెప్పదలుచుకున్నా. ఆడబిడ్డల ఆత్మాభిమానం తనాభిమానం అని నమ్మి మన ముందు మనలాగా వచ్చినటువంటి మన రేవంత్ రెడ్డి గారికి ఇందిరమ్మ పార్టీ ప్రభుత్వంగా ఏర్పడినాక ఆడబిడ్డల ఆత్మాభిమానం తన ఆత్మాభిమానం అని ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడమే కాకుండా సన్న బియ్యం కానీ రేషన్ కార్డు కానీ కోటి మంది మహిళల్ని కోటీశ్వర్లు చేస్తా అని చెప్పి దాదాపు లక్ష లక్ష కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజ్ ద్వారా డబ్బులు ఇస్తూనే వడ్డీ లేని రుణాలు ఇప్పటివరకు 27,000 కోట్లతోటి మనకి ఇవ్వడం జరిగింది. మహిళలకు సంబంధించిన అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది. అటు సన్న బియ్యం అయినా, తర్వాత ఉచిత కరెంట్ అయినా, 500 గ్యాస్ సిలిండర్ అయినా, మహాలక్ష్మి పథకం అయినా, ఇట్లా చూసుకుంటే పోతే ఎన్నో ఉన్నాయి. మన జిల్లా భూపాలపల్లి జిల్లా కొత్తగా ఏర్పడినాక మనము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాము. ఒక కొత్త రైల్ లైన్ కావాలి, కొత్త నవోదయ కావాలి, లేదా భూపాలపల్లిలో ఉన్నటువంటి గనులకి ఇంకా అధిక భద్రత కావాలి, అధికంగా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కూడా డెవలప్ చేసుకోవాలి అని మనము ఆలోచిస్తున్నాము. మీ అందరికీ నేను ఒకటే చెప్తాను, అధికార పార్టీకి ఓటు వేస్తేనే అభివృద్ధి అనేది శరవేగంగా జరుగుతది. ఇప్పుడు ఉన్న ప్రతిపక్షం ఏం కొత్త వాళ్ళేం కాదు, వాళ్ళు 10 ఏళ్ల పాలన ఎలా ఉందో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇప్పుడు మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా మీ ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించి అభివృద్ధి అనేది కేవలం మీ వల్లే సాధ్యమైతది. మేము దానికి సంధానకర్తలుగా ఉంటాం కాబట్టి మీకు అభివృద్ధి చేసే అవకాశాన్ని మీ ఓటు అనే ఆయుధం వేసి మమ్మల్ని భూపాలపల్లి మున్సిపాలిటీలో అత్యధికంగా వార్డు మెంబర్లను కనుక గెలిపించినట్లయితే మనము ఇప్పటివరకు 60 కోట్ల నిధులు ఇవ్వడం జరిగింది భూపాలపల్లి మున్సిపాలిటీకి. మన ఎమ్మెల్యే గారికి ఇంతసేపు చాలా ఆరాటపడుతూ చెప్పినారు కాబట్టి ఇంకా అధికంగా నిధులు ఇచ్చే ధైర్యం కానీ, హక్కు కానీ, అధికారం కానీ మన ఎమ్మెల్యే గారికి మీరు కల్పిస్తారని నేను బలంగా నమ్ముతున్నాను. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ తర్వాత మళ్ళా వరంగల్కి భూపాలపల్లికి వచ్చినటువంటి రేవంత్ అన్నకి సాదర స్వాగతం తెలుపుతూ అన్నగారు ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా మన వరంగల్ జిల్లా మీద వరాలు కురిపిస్తారని నమ్ముతూ మీరందరూ కూడా చేతి గుర్తుకు ఫిబ్రవరి 11th తారీఖు నాడు ఓటేసి అందరినీ మన కాంగ్రెస్ అభ్యర్థుల్ని ఖచ్చితంగా గెలిపించుకుంటారని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.